మనం మోసం చేయదు. నెల్లాలు ఆపిన నీకోసం కావచ్చు పుట్టియలే నేను. మళ్ళీ ఏమే పాలు పోకుంటే నాకు వచ్చి ముట్టుకుంటుంది.
ఈగలు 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 చల్లగుండా చిన్న ఈగలు లేవు. ఈ కాలం ఒకళ్ళు ఇట్లా ఊపాలే, ఒకళ్ళు పాలు పిండాలి.
అందుకే చీకటి ఉంటుంది రెండు కండ్లన్నీ.
అమ్మ చీకట్లో కననే పడతలే.
ఇది 10 లీటర్ల పాలు చేస్తుంది, తింటలేదు, తినకుండా
జరా మేతకు రావాలంటే ఎన్ని రోజులు టైం పడుతుందో ఏమో. అవి ఒక్కసారి సూది గుచ్చినట్టే కరుస్తాయి అవి.
ప్రాణం వెళ్ళిపోతుంది. అందుకే పొద్దుపోయి విందాం అనుకుంటున్నా. నువ్వు వచ్చిందా
అది చీకట్లో వింటానా నేను, ఈ టైంకు విండాను, భయం అవుతుంది.
అదే ఇగోను మొత్తం పొద్దు తింటలేదు, తింటున్నా. ఏం సంకటిందో అదే 6 లీటర్లే ఉన్నాయి. టమాటా ఏం చెప్పాలి పొద్దు మాపం టమాటా చెప్పదు.
అంటే పొద్దు మాపు అన్నలే, పొద్దు మాపు 4 లీటర్లు.
ఎందుకు బట్ట బాధ ముచ్చట్లు పొద్దుగల వచ్చిందాక అత్త పిండుకో.
అంటే పొద్దున్న 2, సాయంత్రం 2 అచ్చా, ఆహా, అదే అనే నువ్వు 4 లీటర్లు అంటే చెప్తున్నా.
మూడు మూడు 6 ఉన్నాయి.
ఆహా, 6 లీటర్లు.
నీ కళ్ళ కూడా వినుకో. ఇప్పుడు విన్నగా తీరేదా కత్తలే కదా.
ఏం లే అన్న.
10 లీటర్లు చేస్తుంది.
ఈగలు ఏమి ఈగలు అన్నావు, చీమలు కరిచినట్టే కరుస్తాయి ఈగలు చల్లగా ఉండ.
అదే ఇంత సాఫ్ సుత్తర పెట్టినా చూస్తుంది, ఇంత సాఫ్ గలీజ్ లేదు.
ఏదో నీట్గా కడిగి సాఫ్ చేస్తేనే ఇంత మట్టుకుంటాయి, ఇంత కడగకపోతే ఇంకెట్లుంటాయి.
కడిగి చేసి ఆవును కడిగి అంత ఇంకెక్కువనే ఉన్నాయి పాలు చూసుకో. మళ్ళీ పొద్దుగాల వెంటనే వచ్చిందాక అత్త.
సరే,
ఇగో 4 లీటర్లకు వచ్చేసింది. ఇప్పుడు
మరి ఏమంటావు, ఇదే తీసుకోమంటావా ఎట్లా?
నీ ఇష్టం ఏదంటే అదే.
మళ్ళీ నేను ఎక్కువైతే ఇయ్యనే పైసలు, నువ్వు అన్ని పైసలు అంటే నాకు భయం అవుతుంది, నేను ఎట్లనో చేసుకుంటానేమో కానీ.
నీ కండము కట్టి నేను వింటున్నా. మళ్ళీ పొద్దు మాపు పొద్దు మాపు విండుకో. ఒక్క పూట డోకబాదు లేదు నీకు. ఇగో కాలు దాయితాడు కట్టాలి, గంపలేదు పింపలేదు.
ఎంత మంచి ఆవు చూడు, అసలు మేత లేకుండానే.
ఇగో
అంటే దాన పోసేసిండు అన్న అక్కడ, కానీ
తింటామా నాకేం తింటది కానీ నాకు పాలిస్తుందా లేదా?
అంతే అంతే.
ఇగో నా కంట నానే తూర్పు తూర్పు ఇగో చూసుకో, నేను 3 లీటర్లు చెప్పిన, 7 లీటర్కు ఉంది. నా దగ్గర అట్లా ఉంటే పట్టుకుని గిరాకులు వస్తాయి. చక్కగా అయిపోయింది ఇప్పుడు. ఇంకా లేదు. చూసుకో.
కనబడతలేదు ఎందుకో చీకటి ఉంది.
కొంచుకో, ఇవి పాలు.
4 లీటర్లు.
నేను మూడే చెప్పినా.
అదే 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 చెప్పినవే నువ్వు.
అరే నీకు చెప్తున్నా మూడే. ఇగో తన్నిందా పొడిచిందా అనిపోయింది.
ఏందా?
అరే అమ్మ కొంచుకో, ఇక నీ ముంగటే కొలుస్తా.
చాలే ఇంకా నాకు.
లే లే, లే. ఏ వద్దట డోకబాజీ, నేను మూడే చెప్పిన, ఆరు ఆరే చెప్పిన. ఒరిజినల్ 4 ఇస్తుంది, 3 ఇస్తుంది, 10 ఇస్తుంది అని చెప్పాలి.
అవు.
ఇగో అయిపోయింది, చక్కగా అయింది. నేను 10 లీటర్లు తెస్తాను. నేను జర ఆగు, ఇక రేపటి నుంచి మళ్ళీ తెచ్చి కొత్త పాలు నా దగ్గర మిగిలిపోయినాయి, దాన్ని తెచ్చేసాను. ఒక్క పాలు లేకపోతే దాని అమ్మకినే పోతుంది.
తరిపి ఆవు.